Hello, welcome to Vijji rainbow channel. ఇవాళ బ్రేక్ఫాస్ట్కి semia upma చేస్తున్నా. ముందుగా ప్యాన్ తీసుకుని అందులో ఆయిల్ పోసి ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఎండుమిరపకాయ వేసాను. తర్వాత ఏం చేస్తానంటే ఉల్లిపాయలు, పల్లీలు వేసాను. అవన్నీ వేగాక కొంచెం నీళ్ళు పోసి ఉప్పు వేసాను. మరుగుతున్నప్పుడు సేమియా వేసి తెచ్చుకుంటే గుమగుమలాడే semia upma రెడీ. నిన్న happy women's day to all. ఎందుకంటే మనం మనకే రాణులం, అది గుర్తుపెట్టుకోండి ఎప్పుడైనా. తర్వాత ఏంటంటే మగాళ్ళతో పాటు మనం ఏ విధంగానూ తీసిపోము, తక్కువేం కాదు. మనం కూడా ప్రస్తుత జమానాలో అన్ని రంగాల్లో ఆడవాళ్ళు ముందు దూసుకెళ్తున్నారు. సో ఆడవాళ్ళు చేయలేనిది ఏదీ లేదు. అందుకే ధైర్యంగా ముందుకెళ్ళండి. మీరే మీ జీవితాన్ని సరి చేసుకోండి. మీ పోరాటం మీదే, మీకు మీరే గురువు. అందుకే ఎప్పుడు ఓటమని ఇచ్చేయద్దు. జీవితాన్ని పోరాడుతూ ముందుకు సాగిపోండి, సరేనా? ఓకే, సరే. ఇప్పుడు వాటర్ మరుగుతుంది. మనం ఇందులో సేమియా వేసేద్దాం. ఇంకొక విషయం, ఎప్పుడు కూడా ఇంట్లో మనం ఏదో అనుకుంటాం, మగాళ్ళతో గొడవ పడదాం, ఇచ్చేద్దాం. ఎంత అనుకున్న ఆడదానికి చాలా ఓర్పు ఉంటుంది. మనం కొంచెం ఓర్పుతున్నాం అంటే మగాళ్ళు విసుక్కున్నా కానీ ఏది చేసినా ఒక 2 సెకండ్స్ మనం క్వైట్గా ఉంటే వాళ్ళే నార్మల్ అయిపోతారు. అలాగనే వాళ్ళు విసుక్కున్నారని మనం కూడా విసుక్కున్నాం అంటే ఇంక అంతే సంగతి. కోపాలు పెరిగిపోతాయి, మాట మాట పెరిగి పెద్ద గొడవ అయిపోయి మళ్ళీ 2-3 రోజులు మాట్లాడకుండా ఇవన్నీ అవసరం చెప్పండి. ఎప్పుడూ గుర్తుపెట్టుకోండి. మనం అట్లానే మనం కూడా కొంచెం కోపంగా ఉన్నప్పుడు లేకపోతే వేలు తీసుకుని లెక్క పెట్టుకోండి, కౌంట్ చేసుకోవడం, అక్కడి నుంచి వెళ్ళిపోవడం, డైవర్ట్ చేసుకోండి, లేదా వేరే పని అంతా రూమ్లో నుంచి కాసేపు అక్కడి నుంచి వెళ్ళిపోండి. అసలు ఏదో ఒకటి పెట్టుకోండి. 1-2 సార్లు కష్టం అవుతుంది కానీ తర్వాత ఆటోమేటిక్గా మనం చేసుకోవడానికి చాలా ఈజీ అయిపోతూ ఉంటుందన్నమాట. నేను అనుభవంతో చెప్తున్నాను ఇది. తర్వాత ఇప్పుడు నీళ్ళు మరుగుతున్నాయి కదా, ఇందులో మనం సేమియా వేసేద్దాం.
ఈ మధ్యన కొంచెం కారాలు ఎక్కువ వచ్చినట్లే. బాబు కొంచెం కారం మసాలా చేసి నా మటుకు కొంచెం కమ్మగానే వండుకుంటున్నాను. కొంచెం కారం తగ్గించి, ఉప్పు తగ్గించి, ఇట్లా కొంచెం ఉప్మాలు, చపాతీ, కొంచెం అన్నం తగ్గించాను. డాక్టర్ కొంచెం వెయిట్ తగ్గించమన్నారు, అందుకే కొంచెం రొటీన్ ఫాలో అవుతున్నాను. అలానే బాబు వాళ్ళు తినే వయసు కాబట్టి కొంచెం వాడికి వేరుగా చేసి నాకు కొంచెం కమ్మగా చేసుకుంటున్నాను. సో గుమగుమలాడే semia upma ready for breakfast. So గుర్తుపెట్టుకోండి అందరూ కూడా, మన జీవితం మన పోరాటం మనమే సాగించాలి, అనుకునే సాధించాలి. ఇవాళ ఓడిపోవచ్చు, కానీ ముందు ముందు జీవితంలో తప్పకుండా సాధిస్తాం. ఎప్పుడూ కూడా నిరుత్సాహపడద్దు. ఏదైనా అయిందంటే మన మంచికి అనుకోవాలి, చెడు జరిగినా కూడా అందులో ఏదైనా మంచి ఉందని అనుకుని ముందుకు సాగిపోవాలి. చెప్పడం ఈజీ అనొచ్చు, కానీ నేను అన్నీ పడ్డాను, పడుతున్నాను. ఇప్పుడు ఉన్న సమస్యలు కానీ కంపేర్ చేస్తే అన్నీ ఒకటి కాదు, చెప్పలేం మీడియాలో. కానీ ఎట్లా ముందుకెళ్తాం నాకే తెలుసు. ఒక మంచం మీదే 5 ఏళ్ళ నుంచి ఉంటూ కొంచెం కర్రలు పట్టుకుని నడుస్తూ, ఫ్రీ మూమెంట్ లేదు, బెడ్రూమ్లోనే కూర్చొని వంట చేస్తాను. సో దీన్ని బట్టి మీకు తెలుస్తుంది. నా షార్ట్ వీడియోస్ చూస్తే మీకు నా కర్ర, వాకర్ ఇవన్నీ తెలుస్తాయి. అవే నా స్నేహితులు. టీవీ చూస్తాను, ఫోను, అది నా టైంపాస్. బాబు ఆఫీస్కి వెళ్ళిపోయి వస్తూ ఉంటాడు అనమాట. సో అది సంగతి. సో అందరికీ మళ్ళీ ఒక్కొక్కసారి లేట్ అయినా కానీ హ్యాపీ ఉమెన్స్ డే. ఆడవాళ్ళని గౌరవించండి. అలాగే వీళ్ళందరికీ చారిటీ హోమ్స్కి హెల్ప్ చేస్తుండండి, ఫిజికల్ హ్యాండిక్యాప్ హెల్ప్ చేయండి, లేని వాళ్ళకి సాయం చేయండి, డబ్బు పొదుపుగా వాడుకోండి, సరేనా? ఎందుకంటే రేపు పొద్దున్న మనం అడిగితే ఎవరు ఇవ్వరు, మన దగ్గర అందరూ వాడుకునే వాళ్ళే. మేము మోసపోయాం కాబట్టి చెప్తున్నాం, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు కూడా డబ్బులు ఆదా చేసుకోండి. తర్వాత అందరినీ ఈజీగా నమ్మేయకండి. తర్వాత 4-5 సార్లు విచారించేప్పుడు ఏదైనా సహాయం చేయాలన్నా, ముందుకెళ్ళాలన్నా, ఎవరిని నమ్మాలన్నా కూడా నలుగురిని సంప్రదించి టైం తీసుకొని చేసుకోండి, సరేనా? సరే, హ్యాపీ ఉమెన్స్ డే. semia upma అయిపోతుంది, ఆకలేస్తుంది. ఉప్మా తినేసి మళ్ళీ మందులు వేసుకోవాలన్నమాట. ఓకేనా? బాయ్.